Shalom, good morning. ఏది సనాతనం అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. ఏది సనాతనం? హిందూ మతాన్ని భారతీయులు సనాతనం అని అంటున్నారు. వీరు అంటే హిందువులు బావిలోని కప్పలు కాదు కాదు, బాయిలర్లోని కప్పలు అని నేను అంటున్నా. ఎప్పుడు ఏం లేదు కదా, మీరు కొంతమంది విని ఉండొచ్చు. బాయిలర్లోని కప్పలు అంటే బాయిలరు నీళ్లు ఉంటాయి కదా, అందులో నీళ్లు వేడెక్కుతూ ఉంటాయి. అందులో 2-3 కప్పల్ని మనం వేసామనుకోండి, మొదటగా చల్లగా ఉంది, ఇది చాలా కంఫర్ట్గా ఉంది అనుకుంటాయి కప్పలు. నీళ్లు వేడెక్కుతున్న కొద్దీ ఆహా ఎంత బాగుంది, చక్కగా వేడిగా అవుతున్నాయి నీళ్లు, చాలా కంఫర్ట్గా ఉంది ఇక్కడ అని అనుకుంటూ ఉంటాయి. కానీ వేడి ఎక్కువ అవుతున్న కొద్దీ అవి అరే ఇక్కడ మనకి ప్రాణాపాయం ఉంది, ఎక్కడి నుంచి దూకి మనం రక్షించుకుంటే మంచిది అని అనుకో. అందులోనే ఉండి అవి చచ్చిపోతాయి కానీ బాయిలర్లో నుండి దూకి బయటికి రావు. అది బాయిలర్లోని కప్పలు అంటే అర్థం అన్నమాట. నేర్చుకోవాల్సింది మోరల్ వాల్యూస్ అనేవి హిందూ మతంలో లేనే లేవు. అయినప్పుడు కూడా ఇంచుమించుగా 80 కోట్ల నుండి 90 కోట్ల మంది ప్రజలు ఎందుకు ఆ మతంలోనే కూరుకుపోతున్నారు అనే విషయాలు జాగ్రత్తగా వారే పరిశీలించుకోవాలి. ఎపిగ్రాఫ్ కానివ్వండి, మైథాలజీ కానివ్వండి, స్టడీ చేసినట్లయితే అసలు హిందూ మతంలో ఏ విధమైన వాల్యూస్ ఉన్నాయి అనేది వారికి అర్థమవుతాయి. అందుకనే రిలీజియస్ స్టడీస్ ఎప్పుడు అది స్టడీ చేస్తూ ఉండాలి. ప్రపంచ చరిత్ర సనాతనం అంటే పూర్వం అని అర్థం. పూర్వం ప్రపంచ చరిత్ర తెలిసిన వారికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. కానీ విద్య లేని వారికి, సబ్జెక్ట్ మీద అవగాహన లేని వారికి ఈ విషయాలు అర్థం కావు. ప్రపంచంలో ఉన్న మతాల్లో ఏది సనాతనం, ఏది పూర్వం అనేవి నేను కొన్ని మతాల గురించి చెప్పుకొని వస్తా. మొదటిది యూదా మతం, జుడాయిజం. ఇది క్రీస్తు పూర్వం 1446 సంవత్సరంలో స్థాపించబడింది. దీని స్థాపకుడు మోజెస్. రెండవది జొరాస్ట్రియన్ అంటే పారసీక మతం. క్రీస్తు పూర్వం 730 సంవత్సరంలో జొరాస్ట్రియన్ మతం స్థాపించబడింది. దీని యొక్క మత స్థాపకుడు జొరాస్టర్. మూడవది బౌద్ధ జైన మతాలు. ఇవి క్రీస్తు పూర్వం 600 నుంచి 500 సంవత్సరాల కాలంలో స్థాపించబడ్డాయి. జైన మతానికి ఏమో మహావీర్ స్థాపకుడైతే, బౌద్ధ మతానికి గౌతమ బుద్ధుడు స్థాపకుడిగా ఉన్నారు. నాలుగవది హిందూ మతం. హిందూ మతం అని దీన్ని పిలవకూడదు, వైదిక మతం అని పిలవాలి. ఇది క్రీస్తు పూర్వము, క్షమించండి, క్రీస్తు శకము 500 సంవత్సరాల నుంచి 700 సంవత్సరాల మధ్యకాలంలో స్థాపించబడింది ఇది. దీని యొక్క ప్రవక్త పేరేంటో మనకు తెలీదు, అసలు దీని స్థాపకులు ఎవరో కూడా తెలీదు. ఎవరో కొంతమంది ఈ వశిష్ఠుడు, పరశర, కృష్ణద్వైపాయన, సుఖ, గౌతముడు, అలాగే అగస్త్యుడు, ఇలాగ కొంతమంది పేర్లు మనకు కనిపిస్తాయి. కానీ వాళ్ళు ఎప్పటి వారో ఏంటో కూడా కాలం మనకి రుజువులు లేవు. అయితే హిందూ మత స్థాపకులు ఎవరు అంటే రామానుజాచార్యులు, శంకరాచార్యులు. ఈ ఇద్దరు కూడా వైదిక మతాన్ని ప్రోత్సహించారు. అయితే ఈ రామానుజాచార్యుల సిద్ధాంతం వేరు, శంకరాచార్యుల యొక్క సిద్ధాంతం వేరు. ఇవి ద్వైతం, అద్వైతం అని పిలువబడ్డాయి. రెండు విరుద్ధమైన సిద్ధాంతాలతో కూడినది. డాక్టర్నల్గా ఎక్కడ కూడా రెండు ఒక్కటి కాదు. కనుక హిందూ మతానికి ఒక ప్రవక్త అనేవాడు, ఒక స్థాపకుడు అనేవాడు లేడు. ఐదవది ఇస్లాం. క్రీస్తు శకము 600 సంవత్సరంలో ఇది స్థాపించబడింది. దీని యొక్క స్థాపకుడు మహమ్మద్ గారు, మహమ్మద్. ఇవండి పురాతనమైన ఇప్పుడు మేజర్ మతాలు అన్నమాట ఇవన్నీ.
అలాగే క్రైస్తవ మతం అంటున్నాం కదా, ఇది క్రీస్తు శకము మొదటి శతాబ్దంలో స్థాపించబడింది. దీని యొక్క స్థాపకుడు జీసస్, యేసు అనే ఆయన అనమాట. మొదటి శతాబ్దంలో స్థాపించబడింది. దీన్ని బట్టి మనం చూస్తూ ఉంటే హిందూ మతం సనాతనం కాదు. హిందూ మతం కంటే కూడా యూదా మతం, జొరాస్ట్రియన్, బౌద్ధ, జైన, క్రిస్టియన్ ఈ 5 మతాలు కూడా సనాతనం అంటే పూర్వం అని తెలుస్తున్నాయి, మనకి అర్థమవుతుంది. దీన్ని బట్టి ఏది సనాతనమో ఈ డేట్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే మాది సనాతన ధర్మం, సనాతన మతం అనేది అంత అబద్ధం. హిందూ మతం సనాతనం కానే కాదు, ఇది మోడర్న్ రిలీజియన్ అని తెలియజేస్తున్నాను. అయితే విగ్రహారాధన ఉంది చూడండి, బొమ్మలకి ఆరాధన చేసుకోవడం, చరిత్రలో లేని ఎవరినో కొంతమంది వ్యక్తుల్ని తీసుకొని వచ్చి ఇది మా విశ్వాసం అండి, ఈ విగ్రహాలు ఈ రూపాలు చేసుకొని మేము బొమ్మలు చేసుకొని వాటికి మేము సాగిల పడతాం అని చెప్పుకునేది అది వాళ్ళ ఇష్టం అనుకోండి, కానీ అది సనాతనం కానే కాదు. అంటే పూర్వము ఉన్న దేవీ దేవతలు ఇప్పుడు లేరు. అది వైదిక మతంలో ఉన్న దేవీ దేవతలు. ఏది వైదిక మతం? గ్రీసులోను, రోమ్లోను, ఈజిప్ట్లోను ఆరాధించబడిన దేవీ దేవతలు ఇండియాలో ఆరాధించబడడం లేదు. పైగా మన ఇండియాలో ఈ హిందువులు ఆరాధించే దేవీ దేవతలు ఈ ఆధునికమైన పేర్లు కలిగి ఉన్నవారు అని తెలియజేస్తూ ఇలా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.